బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాలలో హుసేన్ అలియాస్ యహాన్ అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మృతుడు ముచ్చుమర్రి వాసిగా గుర్తించారు పోలీసులు. అయితే ముచ్చుమర్రి బాలికపై అత్యాచారం హత్య కేసులో యహానును పోలీసులు ఇప్పటికే విచారిస్తున్నట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే యహాను ఆత్మహత్య చేసుకున్నాడా లేక ఇంకేదైనా జరిగిందన్న కోణంలో కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి కారణం మృతదేహం పైన గాయాలు ఉండటమే. అయితే గాయాలతో ఉన్న మృతదేహాన్ని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు పోస్ట్ మార్టం కోసం. అయితే అక్కడికి మీడియాని మాత్రం అలో చేయట్లేదు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమారస్వామిని అడిగి తెలుసుకుందాం. ఎస్ కుమారస్వామి, రైట్, ప్రభుత్వ ఆసుపత్రిలోకి మీడియా పైన ఆంక్షలు కూడా విధించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కుమారస్వామిని అడిగి తెలుసుకుందాం. ఎస్ కుమారస్వామి, అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఆల్రెడీ అతని పైన అత్యాచారం హత్య కేసులో దర్యాప్తు కొనసాగుతుంది, పోలీసులు విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో అతను చనిపోవడం అన్నది ఒక సెన్సేషన్ క్రియేట్ అవుతుంది. ఎందుకు ఈ మృతదేహం వెనకాల ఉన్నటువంటి మిస్టరీ ఏంటి?
శ్రవణ్ గారు, గత వారం రోజుల నుంచి ఒక చిన్నారిని తీసుకుపోయి రేప్ చేసి ఆ అంత్యవృద్ధులో వేసి రాయలు కట్టి వేయడం వల్ల ఒక ఆ ఇద్దరు బాలురు, మైనర్ తీరని బాలులు వాళ్ళ సంబంధించిన మేనమామ అతన్ని కూడా ఒక క్రైమ్ అని చెప్పి అతను ఒక అరెస్ట్ చేసి విచారణ కోసం పోలీసులు తీసుకొని వచ్చారు. అతను విచారించినాక ఇప్పుడు చనిపోయిన వ్యక్తి హుసేన్ అలియాస్ యోధా అని చెప్పి ఆ వ్యక్తిని అనుమానం స్థితిలో తీసుకుపోయి అతన్ని విచారించడం కోసమని పోలీస్ స్టేషన్ కి తరలించారు.
అయితే ఇది లాకప్ డెత్ అనుకోవాలా లేకపోతే అనారోగ్య పరంగా ఏమైనా ఇతను మృతి చెందినట్లు ఏమైనా చెప్తున్నారా? పోలీసుల వర్షన్ ఏంటి? ఏమైనా మాట్లాడారా వాళ్ళు మీడియాతో?
మీడియాతో ఎలాంటి మీడియాతో పోలీసులు మాత్రం మాట్లాడలేదు. కానీ ఇతన్ని లాకప్ డెత్తా లేకుంటే పశ్చాత్తాప చెంది చెందాడా లేకుంటే ఏమై చెందాడా అనేది మనకి మిస్టరీగా మారింది. ప్రస్తుతం అయితే ఒంటి నిండా గాయాలైతే కనపడుతున్నాయి. ఆ ప్రస్తుతం పోలీసులు మాత్రం కర్నూలు నంద్యాల జిల్లా హాస్పిటల్ కి పోస్ట్ మార్టం కి తరలించడం జరిగింది.
అయితే ఇప్పుడు ఆ ఒంటిపైన గాయాలు ఉన్నాయని అంటున్నారు, ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోస్ట్ మార్టంకి. ఈ రిపోర్ట్ వచ్చే లోపల మనకు అక్కడ బంధువులు వీళ్ళంతా ఏం చెప్తున్నారు అంటే వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది కదా, వాళ్ళు ఏమైనా ఎప్పుడైనా వాళ్ళతో ఈ ఎహాన్ అనే వ్యక్తి ఏమైనా చెప్పాడా పోలీసులు నన్ను టార్చర్ పెడుతున్నారు ఇట్లా ఏమైనా బంధువుల సమాచారం ఏంటి?
బంధువుల సమాచారం అయితే ఇంతవరకు మనకి ఎక్కడికి అందలేదు. బంధువులు ఇంతవరకు అక్కడికి ఘటనా స్థలానికి చేరలేదు. బంధువులు మాత్రం ఎటువంటి పోలీసుల మీద అనుమానం చెందుతున్నారు.
ఓకే, పోలీసుల మీద చెప్తున్నారు. అయితే మీడియా మీద ఎందుకు ఆంక్షలు పెట్టారు? ఆసుపత్రి ఆవరణలోకి మీడియాని ఎందుకు కానివ్వట్లేదు ప్రవేశం?
మీడియాని ప్రభుత్వ పోలీసులు ఎందుకు ఆలోచించాలి అంటే ఈ లేనిపోనివి మీడియాలో చూపించి ఇంకా క్రైమ్ ఎక్కువ చేస్తారని చెప్పే ఉద్దేశంతో మీడియాని అలౌ చేయడం లేదు.
ముచ్చుమర్రి బాలిక పైన ఇప్పటికే అత్యాచారం హత్య చేసినటువంటి కేసులో మైనర్లు విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళ మేనమామైనటువంటి యహానను కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు పోలీసులు. అయితే ఒంటి మీద గాయాలతో తను చనిపోవడంతో ఇది లాకప్ డెత్ లేకపోతే తనే సూసైడ్ చేసుకున్నాడా అన్న కోణంలో కూడా ఇప్పుడు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా అతని బాడీ మీద ఉన్నటువంటి గాయాలే దీనికి ప్రధాన కారణంగా మనకు తెలుస్తోంది. అయితే పోస్ట్ మార్టం నిమిత్తం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఇప్పటికే పోలీసులు. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత అసలు విషయాలు బయటకు పడే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ మీడియాను మాత్రం ఆసుపత్రి పరిసరానికి రానివ్వకుండా ఆంక్షలు పెట్టడం అన్నది ఇప్పుడు ఇక్కడ పెద్ద సందేహాన్ని క్రియేట్ చేస్తోంది.